Friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఒసే మరదలా స్టోరీలోని డెబ్బై ఐదో భాగం. We are really sorry అని ఇద్దరు జరిగిన తప్పుకి రియలైజ్ అయ్యి రాధగారి చేతులు పట్టుకోగానే, నాకు కాదు సారీ చెప్పాల్సింది, మీ పాపకి చెప్పండి. మీరు నిర్లక్ష్యం చేసింది మమ్మల్ని కాదు, మీ పాపని. మర మిమ్మ మరొకసారి ఇలా నేను మిమ్మల్ని చూశానంటే మాత్రం నా కొడుకు అన్నట్టు నిజంగానే పాపని తెచ్చేసుకుంటాను. అప్పుడు నెత్తి నోరు బాదుకున్నా ఎవరూ ఏమీ చేయలేరు అని సీరియస్గా అన్నారు. నో నో, మేమేం తప్పు చేశాము, మీరు మాకు తెలిసేలా చేశారు. నిజంగా ఇప్పటి తల్లిదండ్రులు ఇలాగే ఉన్నారు, ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోయారు, పిల్లల్ని పట్టించుకోకుండా. కానీ పిల్లల్ని పట్టించుకోకపోతే ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలో మీరు మా కళ్ళకి కట్టినట్టు చూపించారు. ఇంకొకసారి ఇలాంటి తప్పు జరగకుండా చూసుకుంటాము అని అన్నారు. రామ్ పైకి లేచి, అది కూడా చూస్తాము, మేము డైలీ ఆ పార్క్కి వస్తాము, సో మీరు కూడా డైలీ ఎవరో ఒకరు పాపని వెనక పార్క్ వచ్చి కనిపెడుతూ ఉండాలి అని వార్నింగ్ ఇస్తున్నట్టే చెప్పి పదండి అని అన్నారు. రాధగారు కూడా పైకి లేవలేదు. పైకి లేవగానే వాళ్ళిద్దరూ పైకి లేచి రాధగారి కాళ్ళకి నమస్కారం చేసి, పెద్దవాళ్ళుగా పెళ్ళయ్యాక ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పేవాళ్ళు లేక ఇన్ని రోజులు మా బాధల్లో గొడవల్లో మేము ఉండిపోయాము. కానీ మీలాంటి ఒకరు మాకు తోడుగా ఉంటే బాగుండని ఇప్పుడు అనిపిస్తుంది అని కన్నీళ్లతో అన్నారు. బాధపడకండి, ఇప్పటి నుంచి నన్ను కూడా మీ ఫ్యామిలీ అనుకోండి, don't worry. ఇంతకీ మీ పేరేంటి అని అడగగానే దేవ్ మహి అని చెప్పారు. బాగున్నాయి, కానీ ఒక్కసారి మీ ఫ్యామిలీని కలిసి మీకు వాళ్ళు కావాలని తెలిసేలా మాట్లాడండి. ఎంతైనా తల్లిదండ్రులు కదా, మీరు ఎన్ని తప్పులు చేసినా పిల్లల్ని ఈజీగా క్షమించేస్తారు అని రాధగారు అంటే ఇద్దరు బాధగా తలదించుకొని చాలా ప్రయత్నాలు చేశాము, కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. బేబీ పుట్టేంత వరకు కూడా మూడు నెలలకు ఒకసారి మా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి మమ్మల్ని క్షమించమని అడిగాము, కానీ వాళ్ళు మమ్మల్ని చూడటానికి కూడా ఇష్టపడలేదు అని అన్నారు.
అందుకని మీ ప్రయత్నాలు మానేస్తారా? తల్లిదండ్రులు అన్నాక వాళ్ళకి నచ్చని పనులు, వాళ్ళ పరువు తీసే పనులు చేసినప్పుడు కొంతకాలం కోపంగా ఉండటం సహజం. అందుకని మనం చేసిన తప్పుని అలానే వదిలేయలేం కదా, సరిదిద్దుకోవాలి కదా. మూడు నెలలకు ఒకసారి వెళ్ళి కాకపోతే నెలకి ఒకసారి సెలవు పెట్టి జంటగా మీ కూతురితో పాటు మీ ఇంటికి వెళ్ళి క్షమాపణ చెప్పి చూడండి. మీ పాపని చూసైనా వాళ్ళు కరుగుతారేమో అని అన్నారు రాధగారు. ఇక నుంచి మీరు చెప్పినట్టే చేస్తాము అని నవ్వుతూ చెప్పి నలుగురు సంతోషంగా బయటికి రాగానే అప్పటి వరకు గోర్లు కొరుకుతూ వెయిట్ చేస్తున్న సీత రామ్ రాగానే, ఏం మాట్లాడారు బావా, నన్ను కూడా హైడ్ చేసి అని చిరుకోపంగా అడిగింది. తర్వాత చెప్తాలే అని చెప్పి ఈ నైట్కి ఇక్కడే భోజనం చేయండి, చాలా అలసిపోయారు కదా అని చెప్పి ఆల్రెడీ రామ్ వచ్చేలోపే వండి పెట్టి ఉంచటంతో అవన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్ది పాపకి రాధగారు తినిపిస్తే మిగిలిన వాళ్ళు తింటూనే మహీదేవుల గురించి తెలుసుకుంటూ తెలుసుకున్నారు పూర్తిగా. వాళ్ళు వెళ్తూ వెళ్తూ మేమెప్పుడైనా మీకోసం ఇక్కడికి రావచ్చా అని డౌట్గానే అడిగారు. ఎందుకు, మరోసారి మా మీద ఎగరటానికా అని సీత వెటకారంగా అంటుంటే సీత మాటలకి ఇద్దరు తలదించుకొని సారీ అన్నారు. ఇంతలో రామ్ చిరుకోపంగా సీత అంటూ తన చేయి పట్టుకొని, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇక్కడికి రావచ్చు, ఎవరికి ఏ అభ్యంతరం లేదు అని చిరునవ్వుతో చెప్పగానే దేవ్ రామ్ని హత్తుకొని సారీ అండ్ thank you చెప్తే రామ్ మహి సీతని హత్తుకొని కంగ్రాట్స్ అండ్ thank you చెప్పి sorry and thank you so much and sorry అని చెప్పి మరోసారి రాధగారి కాళ్ళకి నమస్కారం చేసి అక్కడి నుంచి పాపని తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక సీత ఆతృతగా రామ్ వైపు రామ్ చేతిని అందుకొని కుదిపేస్తూ, అసలేం జరిగింది బావా? కోపంగా వచ్చిన వాళ్ళు నవ్వుతూ సారీ చెప్పి మరీ thank you అని వెళ్ళిపోతున్నారు, లోపల ఏం జరిగింది అని ఆతృత ఆపుకోలేక అరిచినట్టే అడిగింది. ముందు సోఫాలో కూర్చుందాం పద సీత అని సీతని జాగ్రత్తగా నడిపించుకుంటూ తీసుకువెళ్ళి సోఫాలో కూర్చోబెట్టాక పాలు తీసుకురమ్మా అని రాధగారికి చెప్పి రూమ్లో జరిగిందంతా సీతకి చెప్పాక, అలా స్మూత్గా కాకుండా నాలుగు కొట్టాల్సింది కదా బావా, అప్పుడు తెలుసుకొని ఉండేవాళ్ళు అని సీత పళ్ళు నూరుతూ అంది.
ప్రతిదానికి కొట్టడమే సమాధానం కాదు సీత. నిదానంగా చెప్తే వినే వాళ్ళకి అలానే చెప్పాలి. ఇప్పుడు వాళ్ళకి నిదానంగా చెప్పబట్టే కదా వాళ్ళ తప్పేదో తెలుసుకొని సరిదిద్దుకోవటానికి సిద్ధమయ్యారు. కానీ మనం మన పిల్లల విషయంలో ఇలా మాత్రం ఉండొద్దు సీత. ఆ పాపని చూశాక చాలా భయం వేసింది అని వణుకుతున్న గొంతుతో అన్నాడు రామ్. బావా అని సీత కంగారుగా రామ్ చేతిని పట్టుకుని, నా మీద నమ్మకం ఉంచు, మన పాపని కంటికి రెప్పలా చూసుకునే బాధ్యత నాది అని కళ్ళార్పి అనగానే, నీ మీద నమ్మకం లేకే రామ్ భయమంతా అని రాధగారు వెటకారంగా అన్నారు. అత్త అని సీత గట్టిగా అరుస్తూ ఉంటే, అంత గట్టిగా అరవకూడదు, ఎన్నిసార్లు చెప్పాలి అని రాధగారు సీరియస్ అయ్యి సీత చేతిలో పాల గ్లాస్ పెట్టి తాగు ముందు అని అన్నారు. నీకు నేనంటే లెక్క లేకుండా పోయింది అని సీత మూతి తిప్పుకుంటూ పాలు తాగేసి రాధగారి చేతిలో లిబ్ ఖాళీ గ్లాస్ పెట్టి, చూస్తూ ఉండండి, నా కూతుర్ని అచ్చ నాలానే తయారు చేస్తాను అని అంది సీత. అలా మాత్రం చేయకు సీత, నీలా తింగరి దానిలా తయారయ్యిందంటే నా కొడుకులా మరొకడు నీ కూతురికి బలవ్వాల్సిందే అని పెదవి విరిచి చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోయారు రాధగారు. సీత ఏడుపు మొహం పెట్టి, బావ అత్త చూడు ఏమంటుందో అని అంటే, అమ్మ మాటలు పట్టించుకోకు సీత, పద పడుకుందు అని సీతని తీసుకువెళ్ళి పడుకోబెట్టి తన పక్కనే పడుకొని సీత బంప్ మీద చేయి వేసి నిమురుతూనే నిద్రపోయాడు రామ్. రామ్ తన బంప్ నిమురుతున్నప్పుడే కంట్రోల్ చేసుకోలేక సీతకి నిద్ర రావటంతో రామ్ కంటే ముందే నిద్రపోయింది. వాళ్ళ డోర్ క్లోజ్ చేసుకోకుండా ఒకరి గుండెల్లో మరొకరు ఒదిగిపోయి నిద్రపోవటం చూసిన రాధగారు ఇద్దరికి మెటికలు విరిచి, మీరిద్దరూ మీ పిల్లలతో ఎప్పుడు ఇంతే సంతోషంగా ఉండాలి అని అనుకుంటూ నవ్వుకొని డోర్ దగ్గరికి వేసి ఆవిడ రూమ్లోకి వెళ్ళి నిద్రపోయారు. తర్వాత రోజు ఆఫీస్లో నిత్య ఎలాగైనా సరే భాను మనసులో ఎవరైనా ఉన్నారేమో తెలుసుకోవటానికి ఫిక్స్ అయ్యి భానుని పదకొండు గంటల టైంలో తన క్యాబిన్కి పిలిచింది.
నిన్న కృష్ణ ఈరోజు నిత్య పిలవటంతో ఎందుకో కంగారుగా అనిపించి నిత్య క్యాబిన్కి వెళ్ళి గుడ్ మార్నింగ్ మేడం అని వినయంగా విష్ చేయగానే, గుడ్ మార్నింగ్ భాను, కూర్చో, నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అని అంది నిత్య. ఏం మాట్లాడాలి మేడం అని భాను అయోమయంగానే నిత్య ఎదురుగా చైర్లో కూర్చుంటే, నీ గురించి చెప్పు భాను, I mean నువ్వు ఎక్కడ ఉంటావు, మీ అమ్మ వాళ్ళు ఏం చేస్తారు, ఆ డీటెయిల్స్ అన్నీ చెప్పు అని సీరియస్గా మొహం పెట్టి అడిగింది. ఎందుకు మేడం అని భాను అయోమయంగా మొహం పెట్టి అడిగితే, తెలుసుకోవాల్సిన అవసరం వచ్చిందిలే, ముందు చెప్పు అని అనగానే భాను అయోమయంగానే అన్ని డీటెయిల్స్ చెప్పి తన ఇంటి పేరు చెప్పగానే ఎంతో కొంత రిలేషన్స్ గురించి తెలిసిన నిత్య భాను ఇంటి పేరు ప్రకారం కృష్ణకి వరస అవుతుందని అర్థం చేసుకుని, అమ్మయ్య ఒక లైన్ క్లియర్ అయింది, ఇక రెండోది చూసుకోవాలి అంటూ భాను వైపు సూటిగా చూస్తూ, నువ్వు ఎవరినైనా ప్రేమించావా అని అడిగింది. భాను అనుమానంగా నిత్య వైపు చూస్తూ, ఏమైంది మేడం, నా పర్సనల్స్ గురించి ఎందుకు అడుగుతున్నారు అని అడిగింది. ఏం లేదు, నువ్వు కూడా నాలా ఎవరినైనా ప్రేమించి చెప్పుకోలేక బాధపడుతూ ఉండుంటే నిన్ను నువ్వు ప్రేమించిన వ్యక్తితో కలిపేద్దామని అడిగాను. ఒక రకంగా చెప్పాలంటే లవ్ గురు అవతారం ఎత్తాలని ఫిక్స్ అయ్యాను అని నిత్య నవ్వుతూ అనగానే భాను ప్రశాంతంగా ఊపిరి పీల్చుకొని, లేదు మేడం, నేను ఎవరిని ప్రేమించలేదు, నాకు ఎవరిని ప్రేమించే ఉద్దేశం కూడా లేదు. మా అమ్మ వాళ్ళు చూసిన అబ్బాయిని పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను. పైగా అమ్మా నాన్నలకి మాట కూడా ఇచ్చాను, చదువుకునే టైంలో వాళ్ళు చూసిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటానని. సో ఇంతవరకు నా మనసు తలుపు తట్టిన వాళ్ళు ఎవరూ లేరు అని అంది. హమ్మయ్య, ఒక భారం తీరిపోయింది అని నిత్య మనసులో అనుకోబోయి బయటికి అనగానే, వాట్, ఏమన్నారు మేడం అని భాను కళ్ళు పెద్దవి చేసి అయోమయంగా అడిగింది నిత్య మాటలు అర్థం కాక.
నిత్య నాలుక కరుచుకొని ఏం లేదు, ఏమీ లేదు, జస్ట్ ఏదో సరదాగా అన్నాను, ఇక నువ్వు వెళ్ళొచ్చు అని భానుని పంపించేసి ఇప్పుడు అన్నయ్యకి ఈ విషయం చెప్తే ఎగిరి గంతేస్తాడు అని హుషారుగా అనుకుంటూ బయటికి వెళ్ళేదే వెంటనే భానుకి అనుమానం వస్తుందని ఆగిపోయింది. ఇక్కడ కృష్ణ భాను నిత్య క్యాబిన్లోకి వెళ్ళటం, తిరిగి తన క్యాబిన్కి వచ్చి సైలెంట్గా వర్క్ చేసుకోవటం చూసి టెన్షన్గా నిన్న నిత్య అన్నట్టు భాను గురించి అన్ని డీటెయిల్స్ తెలుసుకొని ఉంటుంది కదా, ఎలాగైనా ఆఫ్టర్నూన్ డీటెయిల్స్ ఎలాగైనా ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో తెలుసుకోవాలి అని ఫిక్స్ అయ్యాడు. Thank you for listening and please like, share, comment and subscribe.